జై కాంగ్రెస్! చేతి గుర్తుకే! చేతి గుర్తుకే! మనోహరన్న గారి నాయకత్వం! మనోహరన్న గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! చేతి గుర్తుకే! చేతి గుర్తుకే!
ठीक है, कोई बात नहीं, पहले से हाफिज है हम लोग।
चलो, आपको हाँ, ठीक है, ठीक है।
जब हम छोटे थे ना, तुम्हारी उम्र में, जब से हाफिज है, हाथ छोड़े नहीं, किधर गए नहीं।
ठीक है।
कई लोग हम बदलते रहे।
ठीक है, ठीक है।
हम दोनों हाथ छोड़ते हैं कि मालूम है आपको?
हाँ, मालूम है, शिक्षा मालूम है बोलते हैं।
पहली बार आ गए ना।
సరే, సరే. పక్కా 100%.
శిశు మందిర్ స్కూల్ का పోలింగ్ డేట్
ఓకే బాయ్.
కదా చేస్తున్నారు అంటే ఇక్కడ వాటిలో అవుతుంది. ఇప్పుడు పాత ఆధార్ కార్డు ఉన్నా, పాత నంబర్ ఉన్నా, దానికి ఆడ రికార్డులో చూపిస్తున్నాం, చేస్తున్నాం, వస్తున్నాం. ఇంకేమన్నా?
కాంగ్రెస్ పార్టీ!
అవును, తెలుసు. బయట కాదు, కాకపోతే అక్కడ సైడ్.
మనతో
అందరికీ నమస్కారం. నేను ఎస్సీ రిజర్వేషన్ అయినటువంటి 19వ వార్డు సీతారాంపేట నుండి నేను కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నాను. ఇక్కడ ఏ ఇంటికి వెళ్ళినా కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తాం, మనోహర్ రెడ్డి గారి పాలనలో ఖచ్చితంగా నిన్ను గెలిపిస్తాం, గతంలో మీరు పోటీ చేసి కొన్ని ఓట్లతో ఓడిపోయారు, ఇప్పుడు కూడా ఖచ్చితంగా మీకు అవకాశం వచ్చింది, రిజర్వేషన్ రూపంగా మీకు రెండోసారి మోకా దొరికింది అని చెప్పి ప్రతి ఒక్క ఇంటికి వెళ్తే ఎవరు అడిగినా నేను ఖచ్చితంగా గెలిపిస్తాం అని చెప్తున్నారు. ఇప్పటివరకు ప్రతి ఇల్లును క్యాన్వాసింగ్ చేస్తూ నాకు దాదాపు నాలుగో రౌండ్ ఇంచుమించు పూర్తి అయిపోయింది ఇవాళతో. రాబోయే వారం రోజులు ఇంకా పెద్ద ఎత్తున ఈ కాలనీలో ప్రచారం ముందుకు తీసుకెళ్ళి ఖచ్చితంగా ప్రతి ఒక్క ఓటును మన శిశు మందిర్లోని పోలింగ్ బూత్కి తీసుకొని వచ్చి ఓటుగా మలుచుకునే అవకాశాన్ని ఎక్కడ కూడా మిస్ కాకుండా ప్రయత్నం చేస్తానని నేను మీ మీడియా ముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే సీతారాంపేట్ గగ్రాని ఫంక్షన్ హాల్ నుండి బృందావన్ కాలనీ, సాయినగర్, విశ్వంబర్ కాలనీ వార్డు ప్రజలందరితో మమేకమై ఇక్కడ సమస్యలను, పార్కు సమస్యను, డ్రైనేజ్ సమస్యను ఎప్పటికప్పుడు తెలుసుకొని గెలిచినాక ఖచ్చితంగా ఇవి తీరుస్తానని చెప్పి నేను మీడియా ముఖంగా వార్డు ప్రజలకు కూడా తెలియజేస్తున్నాను. అలాగే వార్డు ప్రజలు కూడా నాకు కాంగ్రెస్ పార్టీకి సీరియల్ నెంబర్ 1 వచ్చింది. ఖచ్చితంగా నాకు భారీ మెజార్టీతో గెలిపించి నన్ను మున్సిపల్ కౌన్సిల్కి పంపిస్తారని కోరుతున్నాను.